హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. Sridevi శరన్నవరాత్రుల్లో అమ్మవార్లు వివిధ రకాల అలంకరణలో మనందరికీ దర్శనమిస్తుంది. ఈ శరన్నవరాత్రి ఉత్సవాల్లో ఆరో రోజు కావడంతో శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తుంది. మన యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు అమ్మవారి అలంకరణ వీడియోలు పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మిగతా అలంకరణ వీడియోలు చూడాలనుకుంటే తప్పకుండా చూడండి. ఇక ఈ నవరాత్రుల సందర్భంగా హైదరాబాదులోని బోడుప్పల్ ప్రాంతంలో కొలువై ఉన్న అమ్మ నిమిషాంబికాదేవిని ఈరోజు కొల్లాపూరి మహాలక్ష్మీదేవి అలంకరణలో భక్తులకు దర్శనం కలగజేశారు ఫ్రెండ్స్. మహాలక్ష్మీదేవి సర్వమంగళకారిణి, ఐశ్వర్యప్రదాయిని, వరాలను ప్రసాదించే అష్టలక్ష్మి సమిష్టి రూపమే మహాలక్ష్మి. శ్రీ మహాలక్ష్మిని ఉపాసిస్తే శీఘ్ర ఫలితాలు కలుగుతాయని చెబుతారు. త్రిశక్తులలో ఒకరైన శ్రీ మహాలక్ష్మీదేవి ఐశ్వర్యానికి, ధైర్యానికి ప్రసిద్ధి. మహిషాసుర సంహారంలో భాగమైన శ్రీ మహాలక్ష్మి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మనందరికీ దర్శనమిస్తోంది. మహాలక్ష్మి అవతారాన్ని దర్శించుకోవడం అత్యంత శుభకరం.
Nimishambika నీవమ్మ ఆదిశక్తి నీవమ్మ, Nimishambika నీవమ్మ ఆదిశక్తి నీవమ్మ, హృదయంలో కదలాడే పరాశక్తి నీవమ్మ, Nimishambika నీవమ్మ ఆదిశక్తి నీవమ్మ. విశ్వాణువు కేంద్రంలో వెలుగుల రచనవు నీవు, నశ్వరమౌ కాలానికి నాంది వాచక నీవు. విశ్వాణువు కేంద్రంలో వెలుగుల రచనవు నీవు, నశ్వరమౌ కాలానికి నాంది వాచక నీవు. గగనానికి గగనంలో కనిపించే కాంతి నీవు, గగనానికి గగనంలో కనిపించే కాంతి నీవు, యుగ యుగాల జగాలని మరిపించే కాంతి నీవు.
Nimishambika నీవమ్మ, ఆదిశక్తి నీవమ్మ. గాలి కదలదు, అగ్ని మండదు, నీటి జారు ఏ చోట పారదు. గాలి కదలదు, అగ్ని మండదు, నీటి జారు ఏ చోట పారదు. మొక్క మొలవదు, దిక్కు తోచదు, ఎక్కడైనా నీ శక్తి లేనిదే. మొక్క మొలవదు, దిక్కు తోచదు, ఎక్కడైనా నీ శక్తి లేనిదే. అన్ని ఋతువులకు ఆలంబనగా కాలచక్రమును కదిలించేవు. చిన్ని పాపల విశ్వసుందరిని కన్న బిడ్డగా లాలించేవు. Nimishambika నీవమ్మ, ఆదిశక్తి నీవమ్మ. Nimishambika నీవమ్మ, ఆదిశక్తి నీవమ్మ. హృదయంలో కదలాడే పరాశక్తి నీవమ్మ. Nimishambika నీవమ్మ, ఆదిశక్తి నీవమ్మ.
క్షీరసాగర మదనం నుంచి జన్మించిన శ్రీ మహాలక్ష్మి తన భక్తులకు ఐశ్వర్యం, సౌభాగ్యం, అష్టసిద్ధులు ప్రసాదిస్తుంది. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత. అన్ని జీవుల్లోనూ ఉండే లక్ష్మీ స్వరూపమే Durga Devi అని చండీ స్తుతిలో ఉంది. అందుకే దసరాలో మహాలక్ష్మిని పూజిస్తే అన్ని శుభాలే కలుగుతాయని అంటారు. సంపదకు ప్రతిరూపమైన లక్ష్మీదేవిని పూజిస్తే సకల దారిద్ర్యాలు తొలగిపోయి సిరి సంపదలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. మూడు శక్తులలో ఒక శక్తి అయిన శ్రీ మహాలక్ష్మి అమితమైన పరాక్రమాన్ని చూపించి హలుడు అనే రాక్షసుణ్ణి సంహరించింది. ఈ దేవిని ఉపాసిస్తే ఫలితాలు శీఘ్రముగా కలుగుతాయని పురాణములు చెప్తున్నాయి. కనుక శరన్నవరాత్రుల్లో మహాలక్ష్మి రూపాన్ని ఆరాధిస్తే అష్టైశ్వర్యాలు, సమస్త సౌభాగ్యాలు, సర్వమంగళ మాంగళ్యాలు కలుగుతాయని భక్తులు విశ్వసిస్తారు. అందుకే మీ అందరికీ ఈ వీడియో ద్వారా కొల్లాపూరి మహాలక్ష్మీదేవి అలంకారాన్ని మీకు చూపించాలనే ఈ వీడియో చేశాను ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీకు తెలిసిన వారికి ఈ వీడియో షేర్ చేయండి. వారు కూడా దర్శనం చేసుకునే అవకాశాన్ని కలిగించండి. మరిన్ని విశేషాలు దేవాలయ అర్చకుల నుండి తెలుసుకుందాం.
శ్రీమాత్రే నమః. శ్రీ శ్రీ మాతా నిమిషాంబికాదేవి దేవాలయము, పెంటారెడ్డి కాలనీ, బోడుప్పల్. నవరాత్రోత్సవాల్లో భాగంగా ఈరోజు ఆరవ రోజు అమ్మవారిని చక్కగా మహాలక్ష్మి అవతారంలో మనము అమ్మవారిని తయారు చేసుకొని, అమ్మా మా అందరికీ కష్టాలు తీసేస్తూ చక్కగా కటాక్షాన్ని, అంటే లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని మా అందరికీ ప్రసాదించు తల్లి అని చెప్పేసి సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అని అమ్మవారిని చక్కగా లక్ష్మీ కటాక్షం కోసము ఈ దేవాలయం తరఫున అమ్మవారిని అడగడం జరుగుతుంది. భక్తులందరికీ కూడా చక్కగా లక్ష్మీ కరుణా కటాక్షాలు జరిగి చక్కగా ఉండాలని. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే శిరభోజతే శంఖచక్ర గదాహస్తే నమస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. చక్కగా అమ్మవారిని అంటా ఉన్నాం, అమ్మా తల్లి జగన్మాత నమస్తేస్తు మహామాయే, నీవే మొత్తం మాయతో నిండి ఉన్నావు, నీ యొక్క కరుణా కటాక్షాలుంటే మేము జనులంతా కూడా చక్కగా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ధన కనక వస్తు వాహనాలతో చక్కగా ఉంటారు. ఆ విధంగా ఆశీర్వదించు తల్లి అని అమ్మవారిని అడుగుతా ఉన్నాం. విషయం ఏంటంటే ఈరోజు మరి ఎప్పుడు పసుపుతో ముఖంతో నిండి ఉండేటువంటి Nimishambika మహాలక్ష్మి రూపంలో ఇలా ఎందుకుంది అని చెప్పేసి ప్రశ్నించడం జరిగింది. దానికి సమాధానం ఏంటంటే మహారాష్ట్రలో ఉన్నటువంటి కొల్లాపూర్ మహాలక్ష్మి అనేటువంటి దేవాలయంలో అమ్మవారిని ఈ విధంగా తయారు చేస్తారు. మహాలక్ష్మి స్వయంగా అక్కడ వెలిసిందని కూడా మహాలక్ష్మి గురించి చరిత్రలు ఎన్నో చెప్తుంటారు. అందుకు కాను కొల్లాపూరి మహాలక్ష్మి రూపంలో తలుచుకొని, అమ్మా నువ్వు మహారాష్ట్రలో కాకుండా తెలంగాణలో వచ్చి భాగ్యనగరంలో ఉన్నటువంటి భక్తులందరినీ కూడా నిన్ను దర్శించుకునే వారందరికీ కూడా లక్ష్మీ కర కరుణాకటాక్షాలు ఇయ్యాలి తల్లి అని ఆ కొల్లాపూర్ మహాలక్ష్మి రూపంలో ఉన్నటువంటి నిమిషాంబికను అందరూ దర్శనం చేసుకుంటూ ఉన్నారు.
జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. నిమిషాంబికాదేవి నిత్య మహిమల తల్లి మంగళం నిమిషాంబికాదేవి మంగళం.
జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.
నిమిషాంబికాదేవి నిమిషమున ఫలమిచ్చు మంగళం. నిమిషాంబికాదేవి మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. భక్తులు దేవతలు నిన్ను ప్రార్థించెరమ్మ మంగళం. నిమిషాంబికాదేవి మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. సర్వగణంబులు నిన్ను అర్చించెదరమ్మ మంగళం. నిమిషాంబికాదేవి మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. నిర్గుణ నిరాకార శ్రీ అంబికాదేవి మంగళం. నిమిషాంబికాదేవి మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం.
చూశారు కదా, లక్ష్మీదేవి నిండైన రూపంలో మీ అందరికీ దర్శనం కలిగిందని అనుకుంటున్నాను. మరో అలంకరణ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇక మనందరికీ ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.
నిర్మలమైన నీ ముఖ వర్చస్సుకు మంగళం.
శ్రీమాత్రే నమః.
నిమిషాంబికాదేవి మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం.